దొనకొండలోని మండల పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం జరుగుతుండగా మండలంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు వచ్చి నిరసన తెలుపుతూ వైసీపీ పాలనలో గ్రామాల్లో మంచినీరు ఇవ్వలేదని, అభివృద్ధి పనులు ఆపారని అధికారులు నిలదీశారు. సర్వసభ్య సమావేశానికి హాజరవుతున్న జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డిలను సమావేశానికి రాకుండా గేటు వేసి గో బ్యాక్ అంటూ టీడీపీ నాయకులు, కార్యకర్తలు నినాదాలు చేశారు.
పెద్దలందరికీ నమస్కారం. ఉపాధి హామీకి సంబంధించి ప్రస్తుత కాలంలో అన్ని చోట్ల పనులు ఆగిపోవడం జరిగింది. అయితే మనకి ఎలక్షన్ కోడ్ సమయంలో ఒక నూట ఎనభై ఐదు వర్కులు అనేవి శాంక్షన్ పంపడానికి ఎలక్షన్ కోడ్ వల్ల పంపలేకపోయాము. కానీ ఈ తీర్మానంలో అయితే ఈ నూట ఎనభై ఐదు వర్కులతో పాటు
అలాగే.
వాళ్ళు వచ్చారు ర్యాలీతో రాకపోతే వాళ్ళు కూడా ఒక సామెత ప్రకారం ఉంది. కానీ.
సందేశాన్ని తెలియవలసినటువంటి రెడ్డి గారికి, అట్లానే జెడ్పీటీసీ గారికి, అట్లానే ఎంపీడీఓ గారికి, ఇక్కడ మండల ఆఫీసర్స్కి, అట్లానే ఎంపీటీసీలకి, సర్పంచులకి, పత్రికా విలేకరులకి, మా గ్రామీణ నీటి సరఫరా పారిశుద్ధ్య శాఖ తరఫున అందరికీ వందనాలండి. మొట్టమొదటిగా మనకి
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.